ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఇప్పుడిప్పుడే మరో గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. రేపటి నుంచి వరుసగా మూడు రోజుల పాటు సెలవులు అయితే ప్రకటించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. సో మనకు మూడు రోజుల పాటు సెలవులు అనేది ఎందుకు వస్తున్నాయి, అలాగే ఎందుచేత ఈ మూడు రోజుల సెలవులు అనేది మనకు ఉండబోతున్నాయి, ఏవేవి మనకు ఈ మూడు రోజులు క్లోజ్ చేస్తారు, పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వరుసగా మూడు రోజుల పాటు సెలవులు అయితే వచ్చాయండి. సో దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడే స్పష్టం చేసింది. సో దీనికి సంబంధించి మనం పూర్తి వివరాలు కనుక చూసుకుంటే మీరు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందనమాట మనకు. ఆ నోటిఫికేషన్ కూడా స్క్రీన్ పైన వేస్తున్నాను, చూడొచ్చు. సో దీని ప్రకారంగా మనం చూసుకుంటే తెలుగు రాష్ట్రాలలోని ప్రభుత్వ ప్రైవేట్ స్కూళ్లకు రేపు సెలవు ఉండనుంది. గుడ్ ఫ్రైడేని పురస్కరించుకుని ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు రేపు జనరల్ హాలిడేగా ప్రకటించాయి. దీంతో ప్రభుత్వ కార్యాలయాలు, బ్యాంకులు పనిచేయవు. పలు కేంద్ర సంస్థలు, కార్పొరేట్ కంపెనీలకు శనివారం కూడా సెలవు ఉండడంతో ఆదివారంతో కలిపి మొత్తంగా మూడు రోజుల పాటు సెలవులు అయితే రానున్నాయి. సో మొత్తంగా మనం చూసుకున్నట్లయితే రేపు రోజు మనకు స్కూల్స్ ఇవన్నీ అయితే మనకు క్లోజ్ చేస్తారు. ఇక మనకు శనివారం రోజు కొన్ని కేంద్రాలకు మాత్రం, అంటే మనకు కొన్ని కేంద్ర సంస్థలకు, కార్పొరేట్ కంపెనీలకు అయితే సెలవు ఉంటుంది కాబట్టి సో ఆదివారం ఎలాగో సెలవు ఉంటుంది. సో టోటల్గా మనకి ఈ విధంగా మూడు రోజుల పాటు సెలవు అయితే వచ్చాయన్నమాట. సో ఈ యొక్క అప్డేట్ అనేది మీకు తెలియజేయడం కోసం వీడియో అయితే చేశాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.